Hi friends, good evening. ఈరోజు మనకు ఒక హాట్ హాట్ న్యూస్. illayaraja ఎవరైతే సంగీత విద్వాంసుడిగా, సినీ సంగీత దర్శకుడిగా, తర్వాత ఎన్నో వేల పాటలకు బాణీలు కట్టి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి, ఆయన మన తమిళనాడులో ఒక గుడికి వెళ్ళటం జరిగింది. ఆయన అధికారులు స్వాగతంతో మనకు ఆహ్వానించటం, ఆయన గుడిలోకి వెళ్తే గుడిలో ఉన్న పూజారులు ఆయన అడ్డుకొని మీరు లోపలికి రాకూడదు అని తిరిగి పంపించటం జరిగింది. ఈ వార్త వైరల్గా మనకు మీడియాలో ప్రస్తుతం హల్చల్ చేస్తూ ఉంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, హిందూ మతంలో హిందువులంతా సమానమే అనే ఒకవైపు చాలామంది ఈ సొల్లు కక్కుతూ ఉంటారు. అందరూ హిందువులంతా బంధువులు, హిందువులంతా సమానమే, కులాలు ఎక్కడున్నాయి, మతాలు ఎక్కడున్నాయి, ఇప్పుడు ఎవరు వాటిని పట్టించుకుంటున్నారు, రిజర్వేషన్లు తీసేయండి అని మనకు చాలామంది రకరకాల ఫోరమ్స్లో మాట్లాడుతూనే ఉంటారు. మరి ఈ సంఘటనకు వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? పైగా అంబేద్కర్ ఎప్పుడూ చెప్పాడు, దేశానికి స్వాతంత్రం వచ్చి మనము రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగంలో ఆర్టికల్ 17 కింద అంటరానితనం నిర్మూలించడానికి నా శాయశక్తుల ఆర్టికల్ 17 రాజ్యాంగంలో చేర్చడానికి ప్రయత్నం చేశాను. కానీ అది అంత తొందరగా ఈ సవర్ణులు దాన్ని అమలు కానివ్వరు. అందువలన ప్రతి ఒక్కరూ ఈ ఎస్సీలు ముఖ్యంగా వీలైనంత వరకు దేవాలయకు వెళ్ళటం, అక్కడ అవమానాలు పొంది బాధపడటం మానేసి బౌద్ధ మతంలో చేరండి, అక్కడ అందరికీ సమానత్వం ఉంటుంది అని చెప్పారు. క్రైస్తవులు మేము మా మతంలోకి రండి అని ఆహ్వానిస్తారు. వాళ్ళు చర్చి లోపలికి తీసుకెళ్తారు, శిలువ దగ్గరికి తీసుకెళ్తారు.
అలాగే ముస్లిమ్స్ కూడా ఇస్లాంలో కూడా అదే చేస్తున్నారు. కానీ హిందువులు మాత్రం సాటి హిందువులను గుడిలేక రావద్దు, మీరు దూరంగానే ఉండాలా, బయట నుంచి వెళ్ళిపోవాలి. మరి అలాంటప్పుడు హిందూ మతాన్ని ఎందుకు గౌరవించాలా? ఎందుకు ఈ దళితులు హిందూ మత దళితులను హిందువులు అని చెప్పటం మనకు అది టోటల్గా ఒక మనకు వక్రీకరణ చేసి చెప్పినట్టే. ఎందుకంటే వాళ్ళు హిందువులుగా మీరు పరిగణించటం లేదు. సో గుడి గోపురాల్లోకి మీరు అందరు వెళ్ళినట్టుగానే వాళ్ళని రాణిస్తే అప్పుడు వాళ్ళని మీరు హిందువులుగా పరిగణించినా చెప్పినా వాళ్ళు సగర్వంగా మేము హిందువులమని చెప్తారు. ఇప్పుడు మీరు బై ఫోర్స్ కేవలం రిజర్వేషన్ల కోసం, ఆ మతం మారితే రిజర్వేషన్లు పోతాయి అని ఒక కంపల్షన్లో వాళ్ళను మీరు హిందువులుగా చూపుకుంటున్నారు. ఆ విధంగా హిందువులు ఎక్కువ ఉన్నారు ఈ దేశంలో అని చెప్పుకుంటున్నారు. ఎప్పుడైతే ఈ దళితులు ఎవరైతే మీరు అంటరాని వారు చూస్తున్నారో వీళ్లను ఆ హిందూ సమాజం తప్పిస్తే మీరు మళ్ళీ మైనారిటీలోకి వెళ్ళిపోతారు. అది ప్రతి ఒక్కరు గమనించండి. మీరు ప్రజలకు గౌరవం ఇవ్వటం నేర్చుకోండి, మీరు రాజ్యాంగాన్ని గౌరవించటం నేర్చుకోండి. లేకపోతే ఇక రానున్న కాలంలో ఇంకా మీకు ఈ మతానికి, హిందూ మతానికి నష్టం మీ మీ చేతులారా మీరు చేసుకున్నట్టుగానే మీరు భావించాల్సి ఉంటుంది. దానికి మూల్యం మీరే చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఎస్పెషల్లీ ఈ పూజారి వర్గానికి ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను, విన్నపం చేస్తున్నాను.